ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం ఆగస్టు పదమూడు బుధవారం. నేటి మన ధ్యాన లేఖనం లూకా సువార్త ఇరవయో అధ్యాయం నలభై ఒకటి నుంచి నలభై నాలుగు వచనాలు. ఆయన వారితో, క్రీస్తు దావీదు కుమారుడని జనులు ఎలాగు చెప్పుచున్నారు? నేను నీ శత్రువులను నీ పాదములకు పాదపీఠముగా ఉంచు వరకు నీవు నా కుడిపార్శ్వమున కూర్చుండుమని ప్రభువు నా ప్రభువుతో చెప్పెను అని కీర్తన గ్రంథంలో దావీదే చెప్పి ఉన్నాడు. దావీదు ఆయనను ప్రభు అని చెప్పినెడల ఆయన ఏలాగు అతని కుమారుడగునని చెప్పెను. వ్యాఖ్యానాంశం ఒక తీవ్రమైన ప్రశ్న. వ్యాఖ్యానాంశం ఒక తీవ్రమైన ప్రశ్న. వ్యాఖ్యానం: ప్రభు అయిన యేసు తన సరళమైన పవిత్రమైన జ్ఞానముతో ప్రధాన యాజకులు, శాస్త్రులు, సద్దూకయ్యుల ప్రశ్నలకు జవాబు చెప్పి వారి నోర్లు మూయించాడు. ఇప్పుడు ఆయనే చాలా ముఖ్యమైన విషయానికి సంబంధించిన ప్రశ్న అడిగాడు. దానికి వారు సమాధానం చెప్పలేకపోయారు. కానీ తమ పాత నిబంధన గ్రంథాల నుండి దానికి వారు జవాబును తెలుసుకోవలసి ఉన్నది. కీర్తన గ్రంథం నూట పదో కీర్తన ఒకటో వచనంలో దావీదు స్వయంగా మెస్సియను నా ప్రభువు అని స్పష్టంగా పేర్కొన్నప్పటికీ క్రీస్తు లేక మెస్సయ్య దావీదు కుమారుడని శాస్త్రులు ఎందుకు చెప్పారు? ఆ లేఖనం యొక్క అన్వయం గురించి ఎటువంటి సందేహం లేదు. శాస్త్రులు దాన్ని సవాలు చేయలేకపోయారు. అయినప్పటికీ వారు జవాబు మాత్రం చెప్పలేకపోయారు. అమూల్యమైన వాస్తవం ఏమిటంటే రెండూ నిజమే. ఆయన దావీదు సంతానం మాత్రమే కాదు, దావీదు యొక్క వేరు చిగురు కూడా. ప్రకటన గ్రంథం ఇరవై రెండో అధ్యాయం పదహారు వచనం చదవండి. మనుష్యుడిగా ఆయన దావీదు కుమారుడు, కానీ దేవుడిగా ఆయన దావీదుకు ప్రభువు. మనుష్యుడిగా ఆయన దావీదు వంశములో జన్మించాడు గాని ఆయన అందరికీ దేవుడు గనక దావీదు ఆయన నుండి వచ్చాడనేది కూడా అంతే నిజం. నిశ్చయంగా దేవునిగా ఆయన నిత్య మహిమ చాలా ప్రాముఖ్యమైనది. అయినప్పటికీ దీనిని శాస్త్రులు దాటవేసి విస్మరించారు. ఈ విచారకరమైన అజ్ఞానం నేడు క్రైస్తవులమని చెప్పుకునే అనేక మందిలో కూడా కనిపిస్తుంది. యేసు నిజంగా గొప్పవాడని వారు గుర్తిస్తారు, కానీ ఆయన శరీరధారిగా ప్రత్యక్షమైన దేవుడు అని మర్చిపోతారు. చాలా సందర్భాలలో దాన్ని గట్టిగా తిరస్కరిస్తారు. ప్రభు అడిగిన ఈ ప్రశ్న అటువంటి ప్రతి వానిని దేవుని వాక్యంలో నుండి ఈ సంగతులు నేర్చుకునేటట్లు రేపునుగాక. క్రీస్తు దావీదుకు ప్రభు అయితే ఆయన దావీదుకు కుమారుడు ఎలా అవుతాడు? మనుష్యులు తీవ్రమైన ఈ ప్రశ్నను శ్రద్ధగా ఆలోచించుదురుగాక. సహోదరుడు ఎల్ ఎం గ్రాంట్. శుభములతో వందనాలు.